హలో ఎవ్రీవన్, జుట్టు రాలిపోవడాన్ని ఆపే న్యాచురల్ సీక్రెట్ స్టీవియా మొక్క, అంటే తీయని తులసి. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది బాధపడుతున్న సాధారణ సమస్య జుట్టు రాలిపోవడం. కేవలం జుట్టు కోల్పోవడం మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసాన్ని కూడా తగ్గిస్తుంది. దీనికి కారణం genetic factors and dihydrotestosterone hormone. ఇది హెయిర్ గ్రోత్ సైకిల్ని తగ్గించి కొత్త జుట్టు మొలకెత్తడాన్ని ఆపేస్తుంది. Minoxidil అనేది ఎఫ్డిఏ ఆమోదించిన హెయిర్ ఫాల్ కంట్రోల్ మెడిసిన్. కానీ నీటిలో ఇది బాగా కరగదు, చర్మంలోనికి లోతుగా చొచ్చుకోదు. ఫలితంగా ఇన్కన్సిస్టెంట్ రిజల్ట్స్ అండ్ దీనిని నెలల తరబడి వాడాల్సి వస్తుంది. శాస్త్రవేత్తలు స్టీవియా మొక్కలోని స్టీవియోసైడ్ పదార్థం మినాక్సిడిల్ని చర్మంలోనికి లోతుగా చొచ్చుకుని పోయేలా చేస్తుందని కనుగొన్నారు. స్టీవియోసైడ్ను మినాక్సిడిల్తో కలిపి ఒక ప్రత్యేకమైన డిజాల్వ్డ్ ప్యాచ్ని తయారు చేశారు. ఈ ప్యాచ్ని ఎలుకలపై ప్రయోగించగా కొద్ది రోజుల్లోనే కొత్త జుట్టు మొలకెత్తింది. రిజల్ట్స్ స్పష్టంగా ఉన్నాయి. Stevioside మినాక్సిడిల్ని ప్రభావవంతం చేయడం న్యాచురల్, సేఫ్ అండ్ ఎఫెక్టివ్ ట్రీట్మెంట్కి దారితీస్తుంది. ఫ్యూచర్లో ఈ టెక్నాలజీ మనుషులపై విజయవంతమైతే హెయిర్ ఫాల్ ప్రాబ్లంకి న్యాచురల్ వేలో ట్రీట్మెంట్ దొరుకుతుంది.